ఓకే, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో బైపోల్ జరుగుతుంది కదా, ఇక్కడే ఉన్నాము. సో మనతో పాటు ఉన్నారు హీరో సుమన్ గారు. ఏంటి అని అనుకుంటున్నారా? జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో ప్రచారంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా సుమన్ గారు ఈ రోజు ప్రచారానికి వచ్చారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నానండి.
అంటే జనరల్ గా జనాలు ఏమనుకుంటారంటే పొలిటీషియన్స్ మాత్రమే వచ్చి ప్రచారం చేస్తుంటారు, ఈ రోజు ఏంది సుమన్ గారు అట్రాక్టివ్ గా కనిపిస్తున్నారు, ఒక చేతి కనువాతోని దర్శనం ఇస్తున్నారు అని అందరు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సో దీనికి గల ప్రధాన కారణం ఏమంటారు?
శ్రీశైలం యాదవ్ అండి.
ఓకే
నాకు ఎయిటీన్ నుంచి నాకు నా మిత్రుడు, నాకు ఇక్కడ ఒక బ్రదర్ లాగా నాకు అన్ని విషయాలు నాకు అసలు ఇక్కడ నేను హైదరాబాద్కి నేను చెన్నై నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత చాలా విషయాలు నాకు చెప్పడం, నాకు చాలా మందిని పరిచయం చేసి చేయడం, నాకు ధైర్యం ఇచ్చి చాలామంది భయపెట్టారు.
ఓకే
అమ్మో తెలంగాణకి వెళ్ళొద్దు, హైదరాబాద్కి వెళ్ళొద్దు, రూండాలు రౌడలు ఆ ఊ అన్నారు. నేను వస్తా వెళ్తాను, అక్కడ ఏదైనా జరిగిందంటే చూద్దాం అని చెప్పాను. వచ్చిన తర్వాత ఈ సెనేరియో మొత్తం మారిపోయింది ఇక్కడ. సో శ్రీశైలం గారు కలవడం, వేరే మన శ్రీహరి గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, వీళ్ళందరూ పాత బ్యాచ్ అనమాట.
ఓకే
తర్వాత ఇదే సబ్జెక్ట్ వదిలేస్తే శ్రీశైలం గారు ఇక్కడ నవీన్ చిన్న కుర్రాడు. ఇక్కడ నేను చాలాసార్లు ఆఫీస్కి వస్తున్నప్పుడు ఇక్కడ చాలా మంది మతం కులానికి సంబంధం లేకుండా నుంచుని ఉంటే ఎందుకు నుంచుని అంటే అన్న రమ్మన్నారు, అన్న కొంచెం హెల్ప్ చేస్తారు మాకంటే ఆర్థిక సాయం, ఇంకా వేరే ఇన్ఫ్లుయెన్స్ అన్ని చేసేవారు అనమాట. సో అట్లా నేను ఇప్పుడు రేపు నిన్న అలా కాదండి, ముప్పై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. అదే మాదిరిగా నవీన్ పెరగడం చూశాను.
okay thirty
సో మొన్న రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ శ్రీశైలం గారు ఫోన్ చేసి నాకు అన్న, అంటే మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ కలుస్తుంటాం, ఫంక్షన్ అన్ని పిలుస్తాడు ఆయన, అన్ని చేస్తాడు.
okay okay
నవీన్ నేను పాలిటిక్స్లో దిగుతున్నాను అన్నాడు. వెరీ గుడ్ అన్న, ఏ పార్టీ అన్న ఇంకా డిసైడ్ చేయలేదన్నా, నేను ట్రై చేస్తున్నాను అన్న. సరే ఓకే, నువ్వు ఏ పార్టీలో పెట్టినా నవీన్ సపోర్ట్ నేను వస్తాను, ప్రచారానికి నేను సపోర్ట్ చేస్తున్నాను.
ముప్పై ముప్పై ఏళ్ల మీ అనుబంధంతో ఈరోజు మీరు ఈ కండువా కప్పుకున్నారు కదా సార్, ఎట్లా జనాలకి ఏ రకంగా వెళ్తున్నారు?
అవును,
అంటే ఏమేమి హామీలు ఇస్తున్నారా?
నేను
ఓన్లీ naveen yadav కి ఓటేయాలి, శ్రీశైలం యాదవ్ వాళ్ళ కొడుకుని గెలిపించాలన్న ఉద్దేశంతోనే కాన్సెప్ట్ తోనే వెళ్తున్నారా?
ఫస్ట్ పాయింట్ నాకు చిన్న శ్రీశైలం యాదవ్, సెకండ్ సబ్జెక్ట్ వచ్చి నవీన్.
naveen yadav, okay.
సో నవీన్ గెలవాలి, గెలిపించాలి. నవీన్ గెలిపిస్తే ఇప్పుడు రూలింగ్ పార్టీ వచ్చి కాంగ్రెస్. సో ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ ఏరియాలో ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య ఉన్నా నవీన్తో మనం సాల్వ్ చేయవచ్చు చేయవచ్చు మ్యాక్సిమం. సినిమా టెక్నీషియన్స్ అందరూ ఇక్కడే ఉన్నారు.
అవును.
సో సినిమా టెక్నీషియన్స్ చాలా మంది బాధలో ఉన్నారు. అది కూడా ముఖ్యమంత్రి గారు తీసుకెళ్లి వాళ్ళకి ఏం చేయవచ్చు, వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయవచ్చు అది చూస్తాం. ఇది కాకుండా వాళ్ళు స్పోర్ట్స్కి, మార్షల్ ఆర్ట్స్కి అన్నీ వాళ్ళు చేస్తూనే ఉన్నారు, అది మనం చెప్పక్కర్లా. ప్లస్ నవీన్ అప్రోచబుల్ కాబట్టి ఒకవేళ నవీన్ చెవిలో కొన్ని విషయాలు న్యూస్ రీచ్ అవ్వకపోతే నాకు వస్తే నేను వచ్చి నవీన్కి ఫోన్ చేసి, లేకపోతే శ్రీశైలం అన్నకు ఫోన్ చేసి, అన్న ఇది బయట ఇట్లా ఉంది కాబట్టి దీన్ని సాల్వ్ చేయండి చెప్పి చెప్పే అధికారం, అభిమానం, ప్రేమ నాకుంది, చేస్తాను.
ఈ మధ్య మీరు సోషల్ మీడియాలో బాగా కనిపిస్తున్నారు. అంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు దానిపైన స్పందించడం కానీ, దానికి రిప్లై గా వీడియో కంటెంట్ పెట్టడం కానీ బాగా చేస్తున్నారు కదా. సో ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైన రౌడీ షీటర్ అనే ఒక ముద్ర వేశారు. ఆ ముద్రను మీరు ఏ రకంగా చెరిపేసే ప్రయత్నం చేస్తున్నారు? అంటే రౌడీ షీటర్, ఇప్పుడు naveen yadav ఏమంటున్నాడు, నాకు రౌడీ షీటర్ అంటున్నారు కానీ నా పైన కేసులు ఎక్కడైనా ఫైల్ అయ్యాయా, నా పైన రౌడీ షీటర్ ఎక్కడైనా నమోదైందా అంటున్నారు. దీని గురించి ప్రజలకి, జూబ్లీ హిల్స్ ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏమండి, ఏ పార్టీలో రౌడీలు లేరు, ఏ పార్టీలో నాయకుల్లో మీద కేసు లేకుండా ఉంది, మరి ఎందుకు కేసులు ఉన్నప్పుడు ఎందుకండి మీరు భరిస్తున్నారు చెప్పండి? గతం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, సో అది పాయింట్ కాదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇప్పుడు రౌడీ షీటర్ అంటున్నారు, ఎక్కడ ఉంది కేసు ప్రూవ్ చేయండి. మరి అన్నీ ఉన్నప్పుడు ఎట్లా ఆయనకి టికెట్ ఇచ్చారు, ఎలా ఇస్తారు? ఓకే, ఆయన రౌడీ షీటర్ అనుకుందాం మీరు అన్నట్టు, మరి ఆయనకి ఎందుకు టికెట్ ఇచ్చారు, ఎలా ఇస్తారు? ఎలక్షన్ కమిషన్ ఓకే చేసిందా? అవన్నీ చూ ఒకసారి ఆలోచించండి. అవతల వాడు చెప్తాడు, వంద చెప్తాడు, వాటిలో వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి మీరు ఆలోచించండి. మీ డిసిషన్. మీరు చిన్న శ్రీశైలం చూస్తున్నారు ముప్పై యాభై సంవత్సరాల నుంచి, నవీన్ చూస్తున్నారు పాతిక సంవత్సరాల నుంచి. ఎవడు మంచివాడు ఎవడు చెడ్డవాడు తెలుస్తుంది. మీకు హెల్ప్ చేస్తుంటే హెల్ప్ చేయండి, హెల్ప్ చేయకపోతే హెల్ప్ చేయవద్దు.
ఓకే, జూబ్లీహిల్స్ ప్రాంతం అంటేనే మొత్తం అంటే కార్మికులు ఎక్కువ, సినిమా కార్మికులు ఎక్కువగా ఉంటారు. వాళ్ళ యొక్క బాధలు కష్టాలు అన్ని చెప్పుకున్నా కూడా తీరని పరిస్థితి. మరి ఈ గవర్నమెంట్ లోనైనా వాళ్ళ కష్టాలు ప్రాబ్లమ్స్ ని మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు మీతో షేర్ చేసుకున్న సందర్భాలు కూడా ఉండుంటాయి. సో ఏ రకంగా తీసుకుపోతున్నారు సార్ దీన్ని?
చాలా విషయాలు ఉన్నాయండి. ఇప్పుడు ఈ ఈ మధ్య మీకు చెప్తున్నాను, సినిమాలకు ఎవరు వెళ్ళటం లేదండి. అందుకే మీకు అందరికీ తెలుసు, సినిమాలు ఆడట్లేదు, పెద్ద సినిమాలు ఆడట్లేదు, చిన్న సినిమా ఆడట్లేదు, ఏదో ఫ్లూక్లో ఆడుతుంది, కారణాలు వేరే. సో అది వేరే సబ్జెక్ట్. చిన్న సినిమాల కోసం నా రేవంత్ రెడ్డి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, మున్సిపల్ ఆఫీసెస్ చాలా ఉన్నాయి, వాటి మీద ఒక చిన్న థియేటర్ అంటే టూ హండ్రెడ్ కెపాసిటీలో కట్టేసి వాటిలో హండ్రెడ్ సీట్స్కి ఈచ్ సీట్ హండ్రెడ్ రూపీస్, ఇంకో ఫిఫ్టీ రూపీస్ సీట్ పెట్టి మార్నింగ్ కావాలంటే థియేటర్ రెంట్కి ఇచ్చి ఆ విధంగా అంటే గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉండేలాగా ఒక థియేటర్ని కట్టండి.
ఓకే,
చిన్న నిర్మాతలు వాళ్ళు సుఖంగా వెళ్ళిపోయి వాళ్ళ థియేటర్ వాళ్ళ పిక్చర్ రిలీజ్ చేసుకుంటారు, చిన్న డిస్ట్రిబ్యూటర్స్ పాపం రిలీజ్ చేసుకుంటారు, బ్రతుకుతారు వాళ్ళు.
రిలీజ్ చేసి
మిగతా వాళ్ళు తెలియపోతే సినిమా తీసేస్తున్నారు, ఎత్తేస్తున్నారు. వేరే ఊర్లో జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాలో ఒక స్కీమ్ కూడా పెట్టారు, పీపీపీ, అంటే డబ్బు కూడా కొంచెం ప్రజలు ఇన్వెస్ట్ చేయవచ్చు, దాని మీద గవర్నమెంటే పెట్టాలని లేదు.
ఓకే.
మార్నింగ్ టైంలో కన్వెన్షన్ సెంటర్గా ఉంటుంది, మ్యాట్నీ నుంచి సినిమాలు వస్తాయి. సెంటర్ కాబట్టి బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ దగ్గరలోనే మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఈ కాస్ట్లీ పాప్కార్న్లు, ఈ కాస్ట్లీ ఐటమ్స్ అవన్నీ ఉండదు. సినిమా చూసామా బయలుదేరామా అయిపోయింది. ఈరోజు అందుకే జనాలు థియేటర్కి రావట్లేదు. ఎందుకే టీవీ ఉంది కదా టీవీలో చూసుకుందాం అంటున్నారు. ఇది వేరే సబ్జెక్ట్, ఇది ఇది వస్తుంది తర్వాత ఇవన్నీ చేస్తాం.
అవును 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 సార్, ఫైనల్ గా ఫైనల్ గా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ముందు
ఎన్ని ఓట్ల మెజార్టీతో naveen yadav ని గెలిపించబోతున్నారు?
నాకు ఎన్ని ఓట్లతో మెజారిటీతో గెలిపిస్తారని ఇప్పుడే చెప్పలేను, ఎందుకంటే తొమ్మిదో తారీఖు వరకు ఉంది కాబట్టి నాకు తెలుసు. కానీ ఈరోజు ఎంఐఎం ఓఐసీ గారు ఆయన మద్దతు ఇచ్చున్నారు, రేవంత్ రెడ్డి గారు వచ్చినారు, ఆయన మద్దతు ఇచ్చున్నారు. ఇక్కడ అందరూ మీరు చూసారంటే ఇక్కడ ముస్లిమ్స్ అందరూ ఉన్నారు, ఇక్కడ ఆయన అంటే చాలా ఇష్టం. So Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist వీళ్ళందరూ సెక్యులరిజం, వీళ్ళందరూ సెక్యులరిజం ఇక్కడ ఉంది. ఇది ఒక సెక్యులర్ హౌస్ ఇది. సో అందరూ ఆలోచించండి, ఈ సెక్యులరిజం కంటిన్యూ అవ్వాలంటే నవీన్ని గెలిపించండి, మీ సమస్యలు తీర్చండి. జూబ్లీ హిల్స్ బ్రహ్మాండంగా తయారవుతుంది, తయారు చేస్తాం. రేవంత్ రెడ్డి గారితో వెళ్ళి మనం కూర్చుందాం, మాట్లాడదాం, నేను చేయిస్తాను, నేను హామీ ఇస్తున్నాను. నవీన్ని గెలిపించండి, మీరు అందరూ సుఖంగా ఉండాలి.
Thank.